కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు నిన్న ముప్పై ఐదు కిలోమీటర్లు బాసర నుంచి భైంసా వరకు పాదయాత్ర చేస్తూ వచ్చి వచ్చారు. వాళ్ళు వాళ్ళు ఎందుకోసం వచ్చారంటే వాళ్ళు పండించిన పంటకి వాళ్ళు అమ్ముకోవడానికి లేదు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అన్ని కూడా ప్రభుత్వాలు మరి ఎందుకు కళ్ళు మూసుకొని ఉంటున్నాయో అర్థం కావట్లేదు. రైతులను రోడ్ల మీదకు తీసుకొస్తున్నారు. ఏ మాత్రము రైతుల బాధ అర్థం అవ్వట్లేదు. మిమ్మల్ని మేము మాకు ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధం లేదు. మేము రైతులమంతా మాది రైతు కుటుంబం అంతే. అంతేగాని మేము ఏ రైతు ఏ ఏ రంగులు కూడా పూసుకోవడానికి మేము ఇష్టపడము. మాదంతా కిసాన్ సంఘ్ కుటుంబం మాది. కాబట్టి మా బాధలు ఎందుకు ఏ ప్రభుత్వాలకు అర్థం కావట్లేదు, మమ్మల్ని ఎందుకు మరి రోడ్ల మీదకు తెస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ రైతుల బాధలు చూడడానికని వస్తారు, రైతులను తీసుకుపోయి ఎక్కడ వాళ్ళని ప్రశ్నిస్తారో, రైతులు ఎక్కడ వీళ్ళని ఇది చేస్తారని చెప్పేసి రైతులను తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి వీళ్ళు మరి ఎవరిని ఉద్ధరించడానికి వస్తున్నారో అర్థం కావట్లేదు. ఈ రైతులను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు నిన్నటి నుంచి వాళ్ళు ఎండలో వాళ్ళ పనులు మానుకొని వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళ ఎంత బాధ ఉండి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మరి ప్రభుత్వాలకు ఎందుకు కనపడట్లేదో అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వాలు కన్ను తెరిచి మేమేమి మిమ్మల్ని హామీలు ఇయ్యమని లేదు. మీరిచ్చిన హామీలు మీరు ఒక్క చోటైనా ఒక్క జిల్లాలో అయినా పూర్తిగా అమలు చేశారో మీరు ఒకసారి ఆ నెమరు వేసుకోవాలి. ఆ మీరు రైతుల కోసము అని రైతులను ప్రతి వాడు కూడా రైతులనే మోసం చేస్తున్నాడు. ఇత్తనం వాడు రైతునే మోసం చేస్తాడు, ప్రభుత్వాలు రైతునే మోసం చేస్తాయి, దళారులు రైతునే మోసం చేస్తున్నారు, అన్నం పెట్టే రైతునే ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయిలో ఉండే యజమాని రైతు అంటే అట్లాంటి రైతుని ఇన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రైతు ఏడ్చిన చోట ఏ దేశం కూడా బాగుపడదు. మేము ప్రస్తుతానికి ఇది మాది ఆ చిన్న మేము పెద్ద సంకల్పంతోనే ఉన్నాము. మా రైతుల మేము మా రైతుల మీరు ఇచ్చిన హామీలు మీరే ఇచ్చారు, మేము అడగలేదు. మీరు ఇచ్చిన హామీలను మేము నెరవేర్చుకోవడానికి మరి మీరు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. రైతులం మేము ఎక్కడికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాము. భారతీయ కిసాన్ సంఘ్ అని అంటే అది ఒక సంస్థ, అది దేనికి కూడా లొంగేది కాదు. భారతీయ కిసాన్ సంఘ్ అని అంటే కోటి మెంబర్షిప్ ఉన్నది ఏదైనా సంఘం ఉందంటే అది భారతీయ కిసాన్ సంఘ్, ఒక్క భారతీయ కిసాన్ సంఘ్ మాత్రమే అని మేము గర్వంగా చెప్పగలుగుతాము. మరి మా కోటి మెంబర్షిప్ అంటే మేము మెంబర్లమే కాదు, మా కుటుంబాలన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి మేము ఎలాంటి ధర్నాలైనా మా హక్కులను మేము ఇది చేసుకోవడానికి, మా హక్కులను మేము సాధించడానికి మేము ఎంత దూరమైనా వెళ్తాము, ఎక్కడైనా ఉంటాము. ఇది ఇది నామమాత్రము. ఇది మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఇది ఒట్టి నా మేము నామమాత్రమే ఇది. ఇంకా ముందు ముందు చాలా ఉంటాయి. మా హక్కులని మేము సాధించుకోవడానికి మేము ఎంత దూరమైనా వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తాము. మేము అమరణ నిరహార దీక్షలు చేయడానికి కూడా మేము సిద్ధమవుతున్నాము. కాబట్టి రైతుల అన్నం పెట్ట రైతులను ఏడిపించొద్దు. రైతుల బాధలను అర్థం చేసుకొని రైతుల కోసం మీరు ఏం చేస్తారో అవి చేయండి. మిమ్మల్ని మేమేమి మీ డబ్బులు మేము మాకు ఇయ్యమని అనట్లేదు. మేము పండించిన పంటకి లాభసాటి ధర ఇవ్వండి. మీ ఇంట్లో నుంచి మాకేమి ఇవ్వద్దు. మీరు ఎవరు కూడా మరి ఏం చేస్తున్నారో అని మరి నెల నెల జీతాలు తీసుకుంటారు. అది డబ్బులు ఏమంటున్నారు? మరి ఆ జీతాలు ఒక రెండు మూడు నెలలు జీతాలు మీరేమి తిండికి లేక కానీ అప్పుల బాధల్లో కానీ రైతులాగా లేరు కదా. మీ డబ్బులని మీరు త్యాగం చేయండి. మరి రైతులకు మీరు మీ మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి. అదే మేము మా రైతుల తరపు నుంచి కోరుతున్నాము. దయచేసి రైతుల బాధలను వినండి, వారికి తగిన విధంగా సహాయం చేయండి. రైతులను ఏడిపించొద్దు. రైతులను ఏడిపించిన ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు లేవని మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం.